Praise the lord. అందరూ బాగున్నారు కాదు? మరోసారి దేవుడి మహాకృపను బట్టి వేకువజాము మన్నా అనే ఈ కార్యక్రమం ద్వారా ఈ రీతి కలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతున్నారు. ప్రతి ఉదయకాలం వేకువజాము మన్నా ద్వారా దేవుడు మీ కుటుంబం దర్శిస్తూ ఉన్నారు. ఈరోజు కూడా చక్కని వాగ్దానం, మరి దేవుడిచ్చిన వాగ్దానం చేతపట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించి ఉన్నారు. మరి చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు. వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు దగ్గరగా మార్చబడి ఈ కార్యక్రమాన్ని బట్టి ఆస్వాదిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరూ బాగున్నారు కదూ? మీరందరూ కూడా బాగున్నారని ప్రభును బట్టి నమ్ముతూ ఉన్నాను. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచున్నాం. ఇంకెందుకు ఆలస్యం, దేవుడు వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనా గ్రంథం 5వ అధ్యాయము మరి 11వ వచనం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుడి స్తోత్రం. ఈ రోజుల్లో చాలామంది కుటుంబాల్లో అన్నీ ఉన్నా సంతోషం అనేది లేక బాధపడుతూ ఉన్నారు. చాలామంది కుటుంబాల్లో ఆనందం అనేది వారు అనుభవించలేకపోతున్నారు. అంటూ ఉంటారు, మాకు అన్నీ ఉన్నాయండి, కానీ మా హృదయాలకి సంతోషం లేదు, మా కుటుంబాల్లో సంతోషం లేదని బాధపడేవారు చాలామంది కనబడుతూ ఉంటారు. అయితే ఈ ఉదయాన్నే నీలాంటి వ్యక్తులకి దేవుడిస్తున్న వాగ్దానం, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషిస్తారు. దేవుడి స్తోత్రం. మనము ధనమును ఆశ్రయించే వ్యక్తులుగా ఉంటే కొంతకాలమే దాన్ని బట్టి ఆనందం ఉంటుంది, తర్వాత దాన్ని బట్టే దుఃఖ కలిగే వ్యక్తిగా మారిపోతాం. ఒక ఇల్లు బట్టి, వాహనాన్ని బట్టి, డబ్బును బట్టి, ధనమును బట్టి వాటిని మనం ఆశ్రయించినప్పుడు నిజమైన సంతోషం, నిజమైన ఆనందం మనిషికి అనుగ్రహించబడదు. కానీ ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయించే వ్యక్తులుగా మారుతూ ఉంటారో వారు దేవుని బట్టి ఏమైపోతారంట? సంతోషిస్తారు. దేవుడి స్తోత్రం. మన కష్టాల్లో మనుషుల్ని ఆశ్రయిస్తాం, కానీ మన కష్టాలు తొలగించబడవు. బాధల వంటి పరిస్థితుల్లో కూడా మన మనసులను ఆశ్రయిస్తాం, కానీ మన బాధల్లోంచి మనం విడిపించబడలేం. దుఃఖం వంటి పరిస్థితుల్లో, కలవరం వంటి పరిస్థితుల్లో అనేకులు మనుషుల్ని ఆశ్రయిస్తూ ఉంటారు. కానీ వారి దుఃఖములో నుంచి, వారి విచారములోంచి బయటకు వచ్చి సంతోషించే పరిస్థితి వారికి ఉండదు. ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే కష్టకాలంలో దేవుణ్ణి ఆశ్రయిస్తారో, ఎవరైతే బాధల వంటి పరిస్థితుల్లో దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉంటారో వారికి దేవుడిచ్చిన వాగ్దానం, నిన్ను ఆశ్రయించే వారందరూ సంతోషిస్తారు. దేవుడి స్తోత్రం. చూడండి, బైబిల్లో 12 సంవత్సరాల నుంచి రక్తస్రావం కారుతున్న ఒక స్త్రీ కనబడుతూ ఉంది. ఆమె ఎన్ని సంవత్సరాలు? 12 సంవత్సరాలు. ఆమె తనకున్న రోగాన్ని పోగొట్టుకొని మరలా సంతోషంగా బ్రతకాలని లోకంలో ఉన్న వైద్యుల్ని ఆశ్రయించడం ప్రారంభించింది. మొదటగా ఈ లోకంలో ఇంగ్లీష్ మందులు ద్వారా వచ్చిన వైద్యాన్ని ఆశ్రయించింది, కొంత ధనాన్ని వ్యయపరిచింది. తర్వాత నాటు వైద్యులను ఆశ్రయించింది, కొంత ధనాన్ని చివరికి దేశ దేశాలు కూడా తనకున్న రోగాన్ని పోగొట్టుకోవడానికి, ఆ జబ్బులోంచి విడుదల పొందుకొని మరలా సంతోషం పొందుకోవడానికి అందరి దగ్గరికి వెళ్ళింది. డబ్బంతా ఖర్చు అయిపోయింది, బంగారం అమ్ముకుంది, ఇల్లు అమ్ముకుంది. చివరికి దైవజనమ అన్నీ ఖర్చు పెట్టినప్పుడు కూడా తన శరీరములో ఆరోగ్యం మట్టుకు రాలేదు, తాననుకున్న ఆనందం రాల. చివరికి ఎవరో చెప్పగా విందంట, యేసు ప్రభువారు ఎటువంటి వ్యాధినైనా బాగు చేసే దేవుడంట కదని విని, నేను దేవుణ్ణి ఆశ్రయిస్తాను, యేసయ్య వద్దకు వెళ్ళే వ్యక్తిగా నేను మారుతాను, యేసయ్య వస్త్రాన్ని ముట్టుకునే వ్యక్తిగా మారుతాను, నా రోగంలోంచి ఖచ్చితంగా బయటపడతానని చెప్పి ఆమె విశ్వాసముతో దేవుణ్ణి ఆశ్రయించడం ప్రారంభించింది. సోదరా, 12 సంవత్సరాల నుంచి రోగము చేత బాధపడుతున్న ఆమె మనుషులను ఆశ్రయించినప్పుడు ఆమె సంతోషం కలిగేది, కానీ దేవుణ్ణి ఆశ్రయించి ఆ యేసయ్య వస్త్రం ముట్టిన వెంటనే ఆమెకున్న రోగం పోయింది.
ఆమెకున్న బలహీనత పోయింది. వెంటనే ఆమెకేమో తెలుసా? సంతోషం వచ్చింది. ఎందుకు? నిన్ను ఆశ్రయించే వారందరినీ కూడా సంతోషిస్తారు వాగ్దానం చేస్తుంది. ఈరోజు నీ జీవితంలో కూడా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు, నిందలు, అవమానాలు ఉంటే నీకు శుభవార్త. నువ్వు దేవుని ఆశ్రయించే వ్యక్తిగా ఉన్నావు కనుక, దేవుడు పాదాల వద్ద ఆశ్రయించి ఆ మనస్సు నీకు ఉంది కనుక నువ్వు సంతోషించబోతు. ఎందుకంటే దేవుని ఆశ్రయించే వారి జీవితాలు దేవుడే మార్చివేస్తాం. దేవుని ఆశ్రయించే వారి బ్రతుకులు దేవుడే మార్చివేస్తాం. దేవుని ఆశ్రయించే వారి బలహీనతలు దేవుడే కొట్టివేస్తాం. ఆ 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆమె జీవితాన్ని దేవుడు రక్షించాడు, దేవుడు కాపాడాడు. తనకున్న వ్యాధిని దేవుడు దూరపరిచాడు, అద్భుతమైన జీవితం ఇచ్చాడు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, ఆయన ఆశ్రయించు వారు సంతోషిస్తారు, ఎందుకంటే నీవే వారిని కాపాడుదువు. దేవుడి స్తోత్రం. సోదరా, ఈ ఉదయకాల వేకువ మన్నా ద్వారా మరి దేవుడి వాగ్దానానికి వస్తుంది. నువ్వు దేవుని ఆశ్రయించి ఉన్నావు కనుక నీ కుటుంబంలో సంతోషమైన మాటలు వినబోతున్నావు. నువ్వు దేవుని ఆశ్రయించి ఉన్నావు కనుక నీ సంసార జీవితంలో ఒక సంతోషంగా ఉండబోతుంది. నువ్వు దేవుని ఆశ్రయించి ఉన్నావు కనుక నీ దుఃఖ దినములు సమాప్తం కాబోతున్నాయి. నువ్వు దేవుని ఆశ్రయించి ఉన్నావు కనుక నీ చేయి పై చేయిగా మారబోతుంది. ఈ టోటల్గా మనం గమనిస్తూ ఉంటే యెహోవాను ఆశ్రయించే వారికి ఆయనే సంతోషమిచ్చే దేవుడు కనుక ఈ వేకువ మన్నా ద్వారా నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నీ సంసారానికి, నీ యావత్తుని దేవుడు సంతోషంగా మార్చునుగాక. ఇంకెందుకు ఆలస్యం? దేవుని నామాన్ని బట్టి మోకరించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఎవరిని ఆశ్రయిస్తే సంతోషంగా మారుద్దో మాతో మాట్లాడుతూ ఈ ఉదయకాలం నీ వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. ఈరోజు నా తండ్రి దుఃఖములో ఉన్నవారిని ఆశ్రయిస్తూ ఉండగా వారి దుఃఖ దినములు సమాప్తి చేయండి. అప్పుల్లో ఉన్నవారు నిన్ను ఆశ్రయిస్తుండగా ప్రభు వారికున్న అప్పుల నుంచి విడుదల కలిగించే తండ్రి. రోగాలతో బలహీనతలతో ఉన్నవారు నిన్ను ఆశ్రయిస్తుండగా ప్రతి రోగములోంచి వారి విడుదల దయచేయండి. నాయన సమస్యలతో ఇబ్బంది కొలుముతో మరి నిన్ను ఆశ్రయించే వారికి ఇబ్బంది కొలుములో ఉంచి వారిని విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, మరి ఇదిగో నా తండ్రి చదువుకునే బిడ్డలు ఉన్నారు, నిన్ను ఆశ్రయిస్తుండగా ఎగ్జామ్స్లో ప్రతి కార్యక్రమంలో జయం కలిగించేయండి. చదువు పూర్తయిన బిడ్డలు ఉన్నారు, నిన్ను ఆశ్రయిస్తుండగా చక్కని ఉద్యోగాలతో వారిని ఆస్వాదించండి తండ్రి. విడిపోయిన కుటుంబాలు ఉన్నారు, నిన్ను ఆశ్రయిస్తుండగా సమాధాన పరచండి తండ్రి. నాయన పాడి పంట వ్యవసాయము చేసుకున్న బిడ్డలు ఉన్నారు, నిన్ను ఆశ్రయిస్తుండగా వారి పాడి పంట సమస్తం కూడా జయం కలిగించేయండి. ఇతర దేశాల్లో ప్రయాణాల్లో రకరకాల వాటిలో ఉన్నవారిని నిన్ను ఆశ్రయిస్తుండగా వారి ప్రయాణాలు తోడుగా ఉండండి తండ్రి. ఈ రీతిగా నా తండ్రి చిన్న చిన్న వ్యాపారం చేయవారిని దీవించండి ప్రభా. బిడ్డలు లేని వారికి ప్రార్థిస్తున్నాను, నిన్ను ఆశ్రయిస్తుండగా వారికి బిడ్డలు కలిగించేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం కాని వారి కొరకు ప్రార్థిస్తున్నాం, నిన్ను ఆశ్రయిస్తుండగా వారు చక్కని వివాహం జరిగించండి. ఈ రీతిగా నాయన ఈ వేకువజాము మన్నా ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఈ ఉదయకాలం ఎవరు ఏ పనులు ప్రారంభిస్తున్నారు, ఏ ప్రయాణం కడుతున్నారు, ప్రతి ఒక్కరిని దీవించమని ప్రభునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. మరి ప్రతి దినం వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ఎన్నో ఆశీర్వాదాలను దేవుడు మీకు ఇస్తుంది నమ్ముతున్నా. ఈ కార్యక్రమాన్ని బట్టి మీరు దీవించబడుతున్నారని హృదయపూర్తిగా నమ్ము. ఎందుకంటే దేవుడు ఏర్పరిచిన ఈ కార్యక్రమాల్లో నువ్వే పని చేసుకున్న ఉదయాన్నే వాక్యం విని ప్రార్థనలో ఏకీభవించి నీ పని ప్రారంభించు. దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. దైవజనమా, మరి మా యొక్క YouTube channel YAJ Prayer Ministry subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా సేవను బలపరిచే ఉద్దేశం ఉంటే తప్పక మీ సహాయం అందించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలం దీవించునుగాక. God bless you, all of you.